రెస్ట్ తీసుకుంటేనే పాలు రెడీ చేస్తాయి. రెస్ట్ తక్కువ ఉంటే తక్కువ పాలు రెడీ అవుతాయి. ఇది కాలు కూడా చిన్నగా ఉంటాయి. ఇది చూస్తున్నారు కదా, ఇది చిన్నగా ఉంటాయి.
అవును.
ఇది హైట్ కూడా చిన్నగా ఉంటాయి. కొమ్మలు కూడా కొంచెం ఓపెన్గా కూడా ఉంటాయి, రింగ్ కూడా ఉంటాయి, మొత్తం ఓపెన్ కూడా ఉండవచ్చు.
raithu సోదరులకు నమస్తే. ఈరోజు మన దగ్గర ఉన్నది Mazar గారు రాయల్ డైరీ ఫామ్ నుంచి. అయితే ఇక్కడ Mazar గారు మెయిన్గా 3 రకాల గేదెలు, దాంట్లో ఒక గేదె వచ్చేసి బన్నీ గేదె. బన్నీ గేదెను మనం ఎట్లా గుర్తుపట్టాలి, మిల్కింగ్ కెపాసిటీ ఎంత, దీని మెయింటెనెన్స్ ఏ విధంగా చేయాలి, ఏ లక్షణాలు చూసి మనం బన్నీ గేదె అని గుర్తుపట్టవలసి ఉంటుంది, అసలు బన్నీ గేదె హైయెస్ట్ మిల్కింగ్ కెపాసిటీ ఎంత, లోయెస్ట్ మిల్కింగ్ కెపాసిటీ ఎంత, మనము ఒకవేళ కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేస్తున్నామంటే మనకు బన్నీ గేదె అనేది ఉపయోగపడుతుందా లేక వేరే ఆప్షన్ అనేది చూసుకోవాల్సి ఉంటుందా అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి shamshabad మండలం, Rangareddy dist. పూర్తి వివరాలు మన దగ్గర Mazar గారు ఉన్నారు, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే
మీ ఫామ్లో మీరు ఇప్పటి వరకు మీ దగ్గర ఉన్న ఈ బన్నీ గురించి క్లియర్గా చెప్పండి సార్.
సార్. బనీ అయితే ఇది గుజరాత్లో పుట్టేది. గుజరాత్లో కచ్ డిస్ట్రిక్ట్ ఉన్నది. అక్కడ భుజ్ అయితే అది టౌన్.
Town, okay.
Okay, అక్కడ ఆ సైడ్ నుంచి ఒక 70-80 కిలోమీటర్స్ మీరు వెళ్తే బనీ అని ఒక ప్లేస్ ఉంటాయి. అక్కడ ఇది మాల్దారీస్ అని ఉంటారు.
మాల్దారీస్
ఒక్కొక్క raithu దగ్గర, ఒక raithu ఫ్యామిలీ దగ్గర ఒక మతలబ్ కుటుంబం ఉంటాయి కాదు, ఒక 10 మెంబర్స్ 20 మెంబర్స్ వాళ్ళ దగ్గర ఒక్కొక్క రైతుల దగ్గర 300, 400, 500, 600 యానిమల్స్ ఉంటారు.
బన్నీ బ్రీడు ఒక్కొక్క ఫ్యామిలీ దగ్గర ఉంటాయి.
ఇలాంటి ఒక 20-30 ఫ్యామిలీస్ ఉంటాయి అక్కడ. ఓకే, సో ఇది పుట్టేది గుజరాత్లోనే, పెంచేది అక్కడే. అక్కడ మేత గురించి అంటే వర్షాలు సంవత్సరంలో ఒక రోజు, 2 రోజు, 3 రోజు పడితే దాన్ని ఎక్కువ అక్కడ వర్షం లేదు.
అవును.
సో దీనికి మేత తినాలి అంటే ఇది తిరిగి తినాలి.
బయట.
సో బయటికి తిరిగి తినాలి. బయటికి తిరిగి తినాలి అంటే కూడా డైలీ 25 to 27 kilometres తిరిగి మేత తిని వస్తాయి. అక్కడ మీరు మనం చూసుకుంటే మొత్తం ప్లెయిన్ లైన్స్ ఉంటాయి. తినడానికి కూడా గడ్డిగా ఉండదు, వేరేది ఏముండదు. కానీ దేవుడికి తెలుసు ఏమున్నది, ఏం ఔషధి అక్కడ ఉన్నది. అది తిని వచ్చినాక మనం నిలబడి తినిపితే కూడా అంత మనకు మంచిగా కనిపించదు. కానీ అది తిరిగి వచ్చినాక మనం చూస్తే కడుపు నిండే ఉంటాయి, కడుపు నుండే జరిగిన వచ్చినా కానీ మేత లేకుంటే కూడా మనకు కనిపించలేకుంటే కూడా.
స్ట్రాంగ్ అనిపించవు. బయట తిరిగి వచ్చినా కానీ. ఓకే.
అండ్ దీంట్లో ఈ బ్రీడ్కి అయితే ఏం కల్తీ కాలేదు. ముర్రా అంటే గ్రేడెడ్ ముర్రా కూడా ఉన్నది, రాజస్థాన్ ముర్రా కూడా ఉన్నది, బీహార్ తోని కూడా ముర్రా ఉన్నది, యూపీలో కూడా ముర్రా ఉన్నది. కానీ బనీకి కల్తీ కాలేదు. బనీకి ఏ సిమెంట్ కూడా వారలేదు. వాళ్ళే బుల్స్ ఉంటాయి, ఆ బుల్స్ని ఇది క్రాస్ అవుతాయి.
ఇంకా గట్టిగా కూడా ఉంటాయి. ఇంకా సైజ్ చిన్నగా ఉంటాయి, కడుపు కూడా చిన్నగా ఉంటాయి. ఒక raithu ఉన్నాడు అనుకో, వాడి దగ్గర పొలం లేదు, మేత కావాలి కాదు, పొలం లేదు అనుకో, ఒక ప్రతి ఇంటికి ప్రతి ఊర్లో అందరికీ భూమిలో అయితే లేదు.
అదే. లేదు.
సో వాళ్ళు ఏం చేయాలి, మన దగ్గర కంచెలు ఉంటాయి, గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటాయి, లేకుంటే తిప్పి మేప ఉపయోగపడతాయి.
అటువంటి వాటిలో తిప్పి మేపుకోవడానికి బన్నీ ఉపయోగపడుతుంది. ఓకే.
తిప్పి ఇచ్చి మార్నింగ్ నుంచి ఈవినింగ్ తిప్పి వచ్చినా అనుకో, ఈవినింగ్ కొంచెం దానా వేసుకుని పాలు తీయవచ్చు. పాలు మినిమం బనీ అయితే 5 లీటర్స్ పూట నుంచి 10 లీటర్స్ దాకా కూడా ఉన్నది. కానీ మ్యాక్సిమం మీకు 12 to 14, 16 litres ఆ రేంజ్లో దొరుకుతాయి బర్రెలు. కొంచెమే ఒక 1%, 2%, 20 లీటర్స్ది ఉంటాయి, కానీ ఈ రేంజ్లో ఉంటాయి. సో బేసిక్గా అంటే అక్కడైతే ఎంత తిరిగి తిని బతుకున్నాయి. ఇక్కడ నేను ఒక డైరీకు తీసుకొచ్చిన స్టాల్ ఫీడింగ్ ఇస్తున్నా అనుకో, సంతోషం అది వాడుకు సంతోషం ఉంటాయి లేదో చెప్పండి. అక్కడ ఒక హెల్ 27 తిరిగి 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 తిని రావాలి.
ఓకే. ఓకే.
నేను ఒక్క ప్లేస్లో మొత్తం మేత వేస్తే నాకు పాలు ఎక్కువ వస్తాయి, ఎక్కువ కాలం కూడా ఇస్తాయి.
అంటే తిరిగే అలవాటు ఉన్నాయి, పాలు ఎక్కువ ఇవ్వమంటారు కదా సార్.
అట్లాంటివి ఏం లేదు సార్, లేదు సార్.
అంటే ఒక స్టాల్ ఫీడింగ్లో మనం మేపితే.
అట్లాంటివి ఏ బర్రె కూడా మీరు స్టాల్ ఫీడింగ్ చేస్తే 2 లీటర్స్ ఎక్కువ పాలు వస్తాయి, బయటికి మేపడానికి పంపిస్తే 2 లీటర్స్ పాలు తక్కువ వస్తాయి. రెస్ట్ తీసుకుంటేనే పాలు రెడీ చేస్తాయి, రెస్ట్ తక్కువ ఉంటే తక్కువ పాలు రెడీ అవుతాయి. అర్థమైంది?
అంటే ఇప్పుడు మీ ఫామ్లో
కానీ మేతలకు ఖర్చులు లేదు, ఉండదు, ఓన్లీ దానా ఖర్చులు ఉంటాయి.
మేత ఖర్చు ఉండదు,
తిరిగి వస్తే ప్లస్ అవుతాయి.
దానివల్ల మనకు ప్లస్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ మీ ఫామ్లో వచ్చి ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ బన్నీ గేదెని తీసుకొస్తున్నారు సార్?
ఇది అయితే నేను 14 ఇయర్స్ నుంచి తెప్పిస్తున్నా అండి. ఈ బ్రీడ్కి ముర్రాకి అంటే 20-25 థౌసండ్ డబ్బులు తేడా వస్తాయి ఒక బర్రె మీద.
ముర్రాకు ఎక్కువ ఉంటుందా సార్?
ముర్రాకు ఎక్కువ ఉంటాయి, దీనికి తక్కువ తక్కువ ఉంటాయి, సేమ్ ఉంటాయి.
దీనికి కొంచెం తక్కువ ఉంటుంది. అంటే మిల్కింగ్ కెపాసిటీ సార్ సేమ్ ఉంటుంది. ఫ్యాట్లో ఏమన్నా తేడా ఉంటుందా?
ఫ్యాట్లో 5 to 5.5 to 1% తక్కువ ఉంటాయి బన్నీ ఫ్యాట్ తక్కువ ఉంటాయి.
బన్నీలో ఫ్యాట్ కొంచెం తక్కువ ఉంటుంది. అంటే రేట్ ఏమైనా తక్కువ వచ్చే అవకాశం ఉందా? ఫ్యాట్ తక్కువ ఉంటుంది కాబట్టి.
ఎస్ఎన్ఎఫ్ కవర్ చేస్తాయి కదా సార్. 9 ఎస్ఎన్ఎఫ్ కూడా ఉంటే మీకు ఏమంటారు, పాలు వేడిగా చేస్తే పైన మలై వస్తాయి కదా, మీగిడ్లా మంచిగా వస్తాయి.
మీగడలాగా మంచిగా వస్తుంది. మరి ఒక raithu బన్నీ గేదెను తీసుకోవాలంటే ఎందుకు తీసుకోవాలి సార్ మెయిన్గా? ఇప్పుడు మీరు అన్నట్లు బయట గ్రేజింగ్ కోసం అనా?
ఓకే సార్, మంచి పర్సన్ అడిగినారు. నేను ఒక చల్కా బర్రెలు తీసుకుంటా. చల్కా బర్రె రేటు కూడా ఇప్పుడు 70, 80, 90 ఉన్నది. అది తిరిగి వచ్చి కూడా మీకు 3, 3.5, 2 లీటర్స్, 2.5 లీటర్స్లో రేంజ్లో ఉండేది. ఇది తిరిగి వచ్చి మీకు 5 లీటర్స్ ఇస్తే
తిరిగి వచ్చి కూడా 5 లీటర్స్ ఇస్తుంది.
పూటకు 5 లీటర్స్ మినిమం ఇస్తాయి. సో అది లాభం. ఇది 4 నెలల్లో సగం పాలు పడబోదు. 7-8 మంత్స్ తర్వాత పాలు స్లోగా డిక్రీజ్ అయినా స్టార్ట్ అవుతాయి. ఈయనే దాకా మీకు స్లో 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 ఈయనే దాకా మీకు తగ్గితే ఉంటాయి. కానీ ఒక్కసారిలో సగం తగ్గిపోదు.
చివరి వరకు ఎంత ఇస్తాయి సార్ ఇవి? అంటే ఫర్ ఇయర్లీ ఇన్ని లీటర్స్ అని ఒక ఐడియా ఉంటుంది కదా మనకు.
సార్ డిపెండ్ సార్, ఎట్లా మనం బ్రీడ్ తీసుకున్నారు, ఎట్లా క్వాలిటీ తీసుకున్నారు, దాని ప్రకారం మనకు ఎంత లీటర్ వస్తాయి. 500 లీటర్స్ కూడా, 300, 200, 2800, 2000 లీటర్స్ కూడా. మనం మేపే విధానంలో ఉన్నది, మనం ఎంత మంచిగా తినిపిస్తే అంత లాంగ్ మనం పాలు తీయవచ్చు మన మెయింటెనెన్స్ ప్రకారం.
ఓకే సార్, ఇప్పుడు మీ దగ్గరికి చాలామంది రైతులు వస్తుంటారు.
ఓకే
దాంట్లో పర్టికులర్గా కొత్త raithu వస్తాడు, అతనికి ఏం తెలియదు.
ఓకే
ఆ raithu ఒక బన్నీ గేదెని ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి సార్?
సార్, యాక్చువల్గా అంటే వాళ్ళు వచ్చినాక మొత్తం నేను అయితే క్వశ్చన్ అడుగుతా, మీరు స్టాల్ ఫీడింగ్ చేస్తారు లేకుంటే మీ బయటికి పంపించాలి ఉన్నది, ఈ బ్రీడ్ తీసుకుంటే ఎంత, ఈ బ్రీడ్ తీసుకుంటే ఎంత, ఈ బ్రీడ్ తీసుకుంటే ఎంత, ఫ్యాట్ పర్సెంట్లో మీరు కేంద్రంకు పోస్తారు, ఇంటికి పోస్తారు, దీంట్లో ఫ్యాట్కు ఏం డిఫరెన్స్ ఉన్నది, ఏ బ్రీడ్లో ఏం డిఫరెన్స్ ఉన్నది. ఒక్క డైరీ ఫామ్ వేస్తే కూడా నేను చెప్తా, 3 బ్రీడ్స్ కూడా వాడి చూడండి. ఒక 10 తీసుకోవాలి అని అంటే 3, 3, 4 అది వేసుకొని చూసుకుంది, మీకు నెక్స్ట్ టైం ఏ సెట్ అయింది మీకు తెలిస్తే, ఏ బ్రీడ్ నా దగ్గర మంచిగా నడింది, ఎక్కువ పాలు ఇచ్చింది, నా వాతావరణం మొత్తం సెట్ అయింది అంటే నెక్స్ట్ మీ బాయింగ్లో ఈజీ అయిపోతాయి.
అవును,
ఒక 3 యానిమల్స్ బాయ్ ఒకటి ఒకటి బాయ్ చేయండి కాదు, ఎందుకు చేయరు
పర్టికులర్గా మనకు బన్నీ కావాలంటే సార్ దాని లక్షణాలు ఎట్లా చూడాలి మనం?
సార్? ముఖం చిన్నగా ఉంటాయి, ఒక బాలిష్ అంతా ఉంటాయి, హైట్ కూడా కొంచెం తక్కువనే ఉంటాయి.
ఓకే, ఇది ముర్రతో పోల్చుకుంటే తక్కువ ఉంటుంది.
అవును తక్కువ ఉంటాయి.
జాఫరాబాద్ అంటే అది టోటల్గా డిఫరెంట్.
ఆ విషయం మొత్తం వేరేది. ఇది కాలు కూడా చిన్నగా ఉంటాయి, ఇది చూస్తున్నారు కదా, ఇది చిన్నగా ఉంటాయి, ఇది హైట్ కూడా చిన్నగా ఉంటాయి, కొమ్మలు కూడా కొంచెం ఓపెన్గా కూడా ఉంటాయి, రింగ్ కూడా ఉంటాయి, మొత్తం ఓపెన్ కూడా ఉండవచ్చు.
అవును.
ఇది మొక్కం కొంచెం ఇది పెద్దగా ఉంటాయి, ఇది కొంచెం చిన్నగా. ఇక్కడ నుంచి మనం ఇక్కడ దాకా ఇక్కడ వస్తే ఇదే ఒక బాలిషే ఉంటాయి, రెండు కూడా రావచ్చు కానీ ఎక్కువ రాదు.
ఓకే ఓకే,
ముర్రాకు అంటే స్ట్రేట్ అయ్యి కొంచెం పెద్దగా ఉంటాయి,
సైజ్ ఎక్కువ ఉంటుంది. అంటే దీని ముఖం అనేది కొంచెం సైజ్ తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటాయి.
ఒక మూర దాని ముందర ఒక 2 ఇంచులు 3 ఇంచులు పెరగవచ్చు.
అవును, ప్యూర్ బన్నీ దొరికింది అనుకో, దీన్ని ఎక్కువ ఉండదు. ఇక్కడ నుంచి గ్రేడెడ్ కాదు, కొంచెం ఇది అది అయితే కాదు.
ఇది గ్రేడెడ్ బన్నీ. Okay okay
ఏదో బ్రీడ్ 100% తీసుకోవాలి, మొత్తం 100% పాయింట్స్ ఒక బ్రీడ్లో ఉండాలి అంటే అది కుదరదు.
okay okay.
100% గుణాలు అనుకో మీరు తీసుకోరు, నేను కూడా తీసుకోను.
ఈ గేదెను, బన్నీ గేదెను పర్టికులర్గా మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు?
ఇది కచ్బుచ్, గుజరాత్ పాకిస్తాన్ ఇండియా బార్డర్ ఉంటాయి, కరాచీ బార్డర్, ఆ కరాచీ అక్కడ సిటీ దగ్గర, ఇక్కడ నుంచి మనం గుజరాత్ కచ్బుజ్ ఉంటాయి.
గుజరాత్ నుంచి.
ఓకే, ఇక్కడ నుంచి ఇది ఈ బనీ బ్రీడ్ అయితే అక్కడ బనీ ఒక లొకాల్ మతలబ్ ఏరియా పేరు ఉన్నది బనీ, అక్కడే పుడతాయి, అక్కడే
కాబట్టి ఆ పేరు వచ్చింది.
ఆ పేరు వచ్చింది.
ఓకే, ఇప్పుడు దీంట్లో మనము ఒక బన్నీ గేదెను తీసుకోవాలనుకుంటే ఫస్ట్ యాక్టివేషన్ తీసుకుంటే బాగుంటుందా, సెకండా, థర్డా?
సార్ మోస్ట్లీ సెకండ్ లేకుంటే థర్డ్ తీసుకోవాలి. ఫస్ట్ లాక్టేషన్లో మీకు పాలు ఎక్కువ రాదు, ఏ బ్రీడ్ కూడా ఉంటాయి, ఏ బ్రీడ్ అయినా రాదు.
ఏ బ్రీడ్ అయినా రా
పాలు కోసం మీరు తీసుకుంటున్నారంటే సెకండ్ థర్డ్ లాక్టేషన్ వెళ్ళాలి.
సెకండ్ థర్డ్
ఫస్ట్ లాక్టేషన్ మీరు రైతులు ఉన్నారు, నాకు ఈ సంవత్సరం తక్కువ ఇస్తే పర్వాలేదు, నెక్స్ట్ టైం నాకు మంచిగా రావాలి, నేను 5 years 10 years దాకా ఆ కాన్సెప్ట్లో నాకు దగ్గర 8 ఈతలు ఈనాలి, 5 ఈతలు ఈనాలి, 7 ఈతలు అంటే ఆ మనిషికి మంచిది.
concept ఉంటే
సిటీలో ఏం చేస్తారంటే ఏం తక్కువలో ఉన్నది అది తీసుకుంటారు.
అదే
ఫోర్త్ లాక్టేషన్ 4 ఈతలు కూడా తీసుకుంటారు, 5 ఈతలు కూడా తీసుకుంటారు, 7 ఈతలు కూడా తీసుకుంటారు. ఎందుకంటే చేంజ్ చేసుకోవాలి వాడు.
సిటీ ఏరియాలో.
కానీ రైతుల సంగతి ఎట్లా కాదు. raithu ఒక్కసారి తీసుకోపోయినాక 4-5 ఈతలు తీసుకుంటేనే వాడు ఇంకా మంచిగా పడతాడు. మళ్ళీ 4-5 పిల్లలతోని ఇంకా గ్రో అవుతాడు వాడు.
అదే.
పట్టణంలో అయితే ఒక దూడ కూడా లేకుంటే డైరీ ఏం ప్రాబ్లం లేదు, నడిపిస్తారు.
అదే
కానీ రైతులుగా అయితే వేరే విషయం.
ఖచ్చితంగా రైతులు అయితే ఒక 4-5 ఈతలు పెట్టుకోవాలంటే కనీసం మనము రెండో ఈత నుంచి తీసుకోవాలి. ఈ మెయింటెనెన్స్ సార్ మీరు అన్నట్లు ఇప్పుడు బయటికి తిప్పి మేపడం ఓకే, దానా విషయంలో కూడా అంటే ఈ పర్ డే ఇన్ని లీటర్లకి ఇంత బెటర్.
డెఫినెట్ దానా ఖచ్చితంగా వేయాలి సార్. సార్ మిల్కింగ్ ఇచ్చే బర్రెకి మినిమం 10 లీటర్స్ ఇచ్చే బర్రెకి డేకి ఒక 10 లీటర్స్ ఇస్తుంది అనుకో, మార్నింగ్ 2 కేజీ పత్తి చెక్క, కిలోన్నర కంది పొట్టు, ఒక హాఫ్ కేజీ గోధుమ పొట్టు, ఇది ఖచ్చితంగా వేయాలి మీరు. ఇది వేస్తేనే దానికి బలం ఉంటాయి, దానికి ప్రోటీన్స్ దొరుకుతాయి, దానికి ఫైబర్ కాంటెంట్ దొరుకుతాయి, దానికి కాల్షియం కాంటెంట్ దొరుకుతాయి, అంతా దొరుకుతాయి. సో దానికి లాంగ్ దాకా పాలు తీసుకోవడానికి మనం అవకాశం ఉంటాయి.
అవకాశం ఉంటుంది.
లేదు మీరు ఏం దానాలు వేయలేదు, ఏం వేయలేదు, అది 5 లీటర్ ఇచ్చేది, 6 లీటర్ పూటకు ఇచ్చేది, నువ్వు 4 లీటర్ తీసుకొని సంతోషంగా ఉండానంటే అది మీరు 8-9 నెలల దాకా పాలు తీయరు. 5-6 మంత్ తర్వాత పాలు సగం అవుతాయి, ఎందుకు బలం లేదు పాలు ఇవ్వడానికి.
అదే.
సో దానాలు కంపల్సరీగా ఇది వాడాలి. గుజరాత్ విషయం అయితే పత్తి చెక్క గోధుమల పొట్టు అక్కడ దానా ఉన్నది, పప్పు జాతి ఏం దానా లేదు అక్కడ. బనీగా అయితే కూడా జాఫరాబాదీ అయితే కూడా దానాలు అంటే వాళ్ళ దగ్గర పత్తి చెక్క గోధుమల పొట్టేనే ఉన్నది. మన దగ్గర ఇంకా అడ్వాంటేజ్. ఇంకా అది హర్యానా మనం తిరిగి చూస్తే హర్యానాలో ఎక్కువ దానాలు ఉన్నాయి, మన దగ్గర తక్కువ ఉన్నది,
అంటే దీనికి మెయింటెనెన్స్ అనేది తక్కువ అంటారు, కాస్ట్ కూడా తక్కువనే ఉంటుంది వాటితో పోల్చుకుంటే, ముర్రాతో పోల్చుకుంటే.
చాలా తక్కువ. ఇది తిరిగి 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 ఉంటాయి కాదు, బలం కూడా మంచిగా ఉంటాయి, ఎక్కువ రోగాలు రాదు, ఏ క్లైమేట్ కూడా కడతాయి. బెస్ట్ ఆప్షన్ ఒక రైతు కడతాయి ఈజీగా, ఏం లేదు.
ఏ క్లైమేట్ ఉన్నా కడతాయి. దీనివల్ల పెద్ద ఇబ్బందులు అనేవి లేవు మనకి. ఓకే, ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం తెలియజేసిండ్రు.
Thank you, thank you sir.
విన్నారు కదా మన Mazar గారు చెప్పిన వివరాలు. మెయిన్గా Mazar గారు ఏమంటున్నారంటే, ఎవరైనా కొత్త రైతులు మీరు తీసుకోవాలి, ఒక డైరీ ఫామ్ నిర్వహించాలి అనుకుంటే 3 రకాల గేదెలు మీరు ట్రై చేయొచ్చు. 3 గేదెలు తీసుకున్నప్పుడు ఒకటి బన్నీ, ఒకటి జాఫరాబాది, ఒకటి వచ్చేసి ముర్రా తీసుకొని మీరు టెస్ట్ చేసుకొని మీకు ఏదైతే పర్ఫెక్ట్ అనిపిస్తుందో దాన్ని మీరు తీసుకొని ఆ రూట్లో వెళ్ళిపోతే మీరు సక్సెస్ కావడానికి ఎక్కువ అవకాశం ఉన్నది. అయితే ఇక్కడ కనిపించే ఈ బన్నీ అయితే చాలా పర్ఫెక్ట్గా మీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే లోకల్ ఏరియాలో తిప్పి మేపడానికి దానా ఖర్చు కూడా చాలా తక్కువ ఉంటుంది. మళ్ళీ పాలు కూడా బాగా ఇస్తుంది. పర్ డే 10 లీటర్స్ ఇచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు మిగతా వాటికి వచ్చినట్లే పాల రేటులో వ్యత్యాసం ఉండదు. ఫ్యాట్లో కొంచెం వ్యత్యాసం ఉన్నా ఎస్ఎన్ఎఫ్ దాన్ని కవర్ చేస్తుంది కాబట్టి తక్కువ మెయింటెనెన్స్లో మంచిగా సక్సెస్ కావడానికి ఈ బన్నీ గేదెలను అనేది మనము తీసుకోవచ్చు అనేది ఈ Mazar గారు చెప్తున్న వివరాలు. అయితే పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నేను Mazar గారి నెంబర్ స్క్రీన్లో ఇస్తాను, మీరు పూర్తి సమాచారం ఎట్లా ఉంటుంది ఏందని తెలుసుకోవచ్చు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.